Satya madam.
ఒక్క నిమిషం. వైజాగ్ ఫౌండర్ జీకే గారి ఆధ్వర్యంలో వైజాగ్లో ఎన్నో కార్యక్రమాలు తయారు చేయడానికి ఎంతోమంది మాస్టర్స్ రెడీ అయ్యారండి. ఎన్నో పిరమిడ్ ధ్యాన కేంద్రాలు వచ్చాయి. అందులోని బ్రహ్మర్షి పిరమిడ్ ధ్యాన కేంద్రం, మహావతార బాబా పిరమిడ్ ధ్యాన కేంద్రం, సత్యసాయి పిరమిడ్ ధ్యాన కేంద్రం, అహింస పిరమిడ్ ధ్యాన కేంద్రం, వినాయక పిరమిడ్ ధ్యాన కేంద్రం, శ్రీరామ పిరమిడ్ ధ్యాన కేంద్రం, అలాగే అనకాపల్లిలో గిజా పిరమిడ్ ధ్యాన కేంద్రం, మహావతార బాబా పిరమిడ్ ధ్యాన కేంద్రం, నెల్లిమర్లలో చెట్టు మీద పిరమిడ్ అనే దాంట్లోని పత్రిజీ జెన్ పిరమిడ్ అనేది రీసెంట్గా ఓపెన్ చేయడం జరిగిందండి. మరి అటు సైడ్ వచ్చేటప్పుడు మీరందరూ కూడా తప్పకుండా దానిని మీరు సందర్శించాల్సిన ప్రదేశము. అదే విధముగా మరి వైజాగ్ మాస్టర్స్ అంతా కలిపి జీకే గారు తయారు చేసినటువంటి మాస్టర్స్ అంతా క్రెడిట్ అంతా ఆయనకి వెళ్తుంది. అందరము కూడా శాకాహార ర్యాలీలు, అలాగే ఇంటింటా ధ్యానాల్లోని 108 గ్రామాల్లో ధ్యానాలని, ఎన్నో ఇళ్ల పైన పిరమిడ్లు కూడా నిర్మించుకోవటము, ఏదైతే పత్రిజీ అందించారో ఆ సందేశాన్ని అందరికీ అందించాలనే సంకల్పంతో బ్రహ్మర్షి పిరమిడ్లోని ప్రతిరోజు ఏవో కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయండి. అలాగే ఆ పౌర్ణమి ధ్యానాలు, అమావాస్య ధ్యానాలు నిర్వహిస్తూ ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తూ మరి పత్రిజీ ఆశయము ఈ మహేశ్వర మహాపిరమిడ్ ప్రాంగణాన్ని మనం సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుకోవాలి. అందులోని ద్వారకా నివాస్, patriji shakti sthal ఇటువంటి కార్యక్రమాలకన్నింటికీ కూడా మేము మా సహాయ సహకారాలు అందిస్తూ పత్రిజీ ఆశయాన్ని ప్రపంచవ్యాప్తంగా ముందుకు తీసుకెళ్లాలని పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో, వైజాగ్ పిరమిడ్ స్పిరిచువల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో అందరం కూడా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నామండి. Thank you, thank you.